Too much. Kapil Dev ఐదు సిక్స్లు, అజయ్ శర్మ ఎనిమిది ఫోర్లు, సిద్ధు మూడు జతల సిక్స్లు, శ్రీకాంత్ రెండు పుంజీలు ఫోర్లు కొట్టాడంటే అక్కడ రవిశాస్త్రి సున్నాకి అవుట్ అయిపోయినా మనం నెగ్గేసినట్టే. ఇక్కడ నాకు వర్రీ తప్పుతుంది, అక్కడ వాళ్ళకి వర్రీ తప్పుతుంది. ఎస్, వీళ్ళెవరు?
హలో ఏసు పాదం గారు.
హలో,
ఏంటి ఐదు రోజుల మ్యాచ్ లాగా అలా డల్ అయిపోయారేంటి?
ఎవడీడు? <laughs> ఎక్కడ సార్ హెవీ వర్క్స్, చాలా రోజులైంది మిమ్మల్ని చూసి. అన్నట్టు సిస్టర్ బాగున్నారా?
సిస్టరా? ఓహో, మీ సిస్టరా?
<laughs>
ఆవిడకేమండి రిలయన్స్ కప్ లాగా దగదగ మెరిసిపోతుంటాను.
మీకు క్రికెట్ అంటే ఇంట్రెస్ట్ పెరిగిపోతుందే.
అవును, నన్ను మీరు గుర్తుపట్టారా?
<laughs> Too much.
మరేం లేదు, మీ బాల్స్ అన్ని మరీ వైడ్ వెళ్ళిపోతుంటాను. అది సరే, మనం పిచ్చి మీదకి వద్దాం. ఇంతకీ మీరు నన్ను గుర్తుపట్టారా లేదా అని.
నేను మిమ్మల్ని రికగ్నైజ్ చేయలేదా? Too much.
కానీ మీది భలే హైట్ సార్, అచ్చం గవాస్కర్లా ఉంటారు.
<laughs> ఎస్,
మీ రంగు రిచర్డ్స్, మీ స్పీడు అబ్బో ఇమ్రాన్ ఖాన్ సార్.
కొంచెం. అమ్మో అంత లేదు. అమ్మా,
మీకేమిటి సార్, భలే బిజీ మ్యాన్.
యా,
బోళ్ళని పెళ్ళిళ్ళు చేయిస్తుంటారు, బోళ్ళని సంతకాలు పెట్టిస్తుంటారు, అందులో కొన్ని చింపేస్తుంటారు.
ఎస్, ఆఫ్ కోర్స్, ఎస్. అమ్మో అమ్మా,
చూడు, సుజాత పెళ్లి జరిగిందా లేదా?
ఆ ప్యాంట్ చిరిగిపోయింది. I don't know.
నిజం చెప్పకపోయావో నీ పేరులో సగమే మిగులుతుంది. ఏ కీలు కాకీలు తీసేస్తాం.
అమ్మో
అలెక్స్.
Yes sir.
ఇలాంటి వెధవల్ని nine hundred and ninety nine section ప్రకారం ఏం చేస్తే బాగుంటుంది?
Four boundaries sir.
Carry on.
Yes sir. Mister Yesupadam.
అబ్బా, అబ్బా, ఎంత బరువు ఉందండి. ఇదిగో బెదరు, స్లో.
ఎస్ పాదం గారు ఇప్పుడు బ్యాటింగ్ చేస్తున్నారు. అలెక్స్ బౌలింగ్ చేస్తున్నారు.
ఎక్కడేస్తాడు ఎదవా?
పామర్తి కృష్ణకుమారి గారు కామెంటరీ చెప్తున్నారు.
ఇక్కడ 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 ఇక్కడ, ఎందుకని మంచిది. అబ్బా
అలెక్స్ కపిల్ దేవ్లా వేసిన అవుట్ స్వింగర్ ని ఎస్ పాదం గారు మంచి స్వింగ్ తో పట్టుకోబోయారు, కానీ కడుపులో తగిలింది పాపం.
అబ్బా, టూ మచ్.
మా అలెక్స్ ఇమ్రాన్ ఖాన్ లా వేసిన బౌన్సర్ ని ఎదుర్కోవడానికి ఎస్ పాదం గారు పాపం పాదాన్ని కాపాడుకోలేక మూతిరి పోగొట్టుకున్నారు.
ప్రభువా, అమ్మో, ప్రేయర్ చేద్దామంటే చేతిలో బ్యాట్ ఉంది, ఎక్కడ కొడతాడో ఏమో. అమ్మా చచ్చాను, ఇది మరీ టూ మచ్.
అలెక్స్ గారు కొట్టిన దెబ్బకి కన్ను పోయిన ఎస్ పాదం గారికి ఇక రెండో కన్ను మాత్రం మిగిలింది.
ఇప్పుడు ప్రార్థన చేద్దామంటే కొన్ని దెబ్బ. త్రీ మచ్, ఇప్పుడు పూర్తిగా చచ్చాను.
ఇప్పుడు శ్రీ ఏసుపాదం గారు అలాగే.
నువ్వు ఆపోమా తల్లి.
అలెక్స్, డ్రెస్ ఏం చేసుకో.
పాపం తడిసిపోయిన పిచ్చిలా ఎలా అయిపోయాడో. సుజాతకు పెళ్ళయిందా?
అయింది.
రిజిస్టర్ చేయించారా?
చేయించారు.
పేపర్లు ఎక్కడున్నాయి?
లోపల ఉన్నాయి, మేరీమాత బొమ్మ కింద.
వెళ్ళి పట్రా.
వెళ్ళా త్వరగా రా. Useless fellow.
Yes. ఇవిగో.
Mister Yesupadam.
Be careful.
అలాగే.
All the best.
ఇండియాకి మ్యాచ్ పోయింది, మనకు వాచ్ పోయింది.
మీ కేసు విషయంలో పెద్దగా తెలివితేటలు ఉపయోగించాల్సిన అవసరం లేదండి. పైగా రెండో కంటికి తెలియకుండా రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుంటేనో, మూడో కంటికి తెలియకుండా గుళ్ళో మ్యారేజ్ చేసుకుంటేనో ఆలోచించాలి కానీ. ఏం కృష్ణ?
మరీ అలా తీసిపడేయకండి సార్, లక్షలతో వ్యవహారం. వాళ్ళ మామగారు రాక్షసుడని చెప్తున్నారు, పైగా మనకు ప్రత్యర్థి బసవరాజు.
ఏ బసవరాజుకి ఏమైనా కొమ్ములున్నాయా? పైగా వాళ్ళ మామగారు ఊరికే బెదిరిస్తున్నారంతే. ఏమంటారండి?
మా వివాహం జరిగింది గుళ్ళోనే, తర్వాత రిజిస్టర్ కూడా చేయించాం.
ఇంకే కేసు దూది పింజరా ఎగిరిపోయిందండి. రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళి ఆ సర్టిఫికెట్లు తీసుకొచ్చి కింద కోర్టులో ఓపీ తీసుకుంటాం. That's all.
మరీ అంత తేలికైతే
<laughs> క్లయింట్స్ ఉన్నారు.
మరీ అంత తేలికైతే బసవరాజు ఎందుకు ఒప్పుకోలేదు?
వాళ్ళ మామగారంటే భయమై ఉండొచ్చు. మీరు ఈ కేసు గెలిచినట్టే భావించండి.
చాలా thanks అండి, తీసుకోండి.
<laughs> స్వీట్సా? కేసు గెలవాలి కదండి. అయ్యయ్యో క్యాషా? ఇప్పుడు ఎందుకండి?
బావా కొంచెం లోపలికి వస్తావా?
ఎందుకు?
అబ్బా అలా కొట్టిపారేకు బావా, ముందు రా చెప్తా.
ఎక్స్క్యూజ్ మీ ప్లీజ్. పద. ఎందుకు?
ఎందుకా యువతల పులుసు మరిగిపోతుంది, పోపెడతావని.
ఓ సందుకా అవతల కేసు.
ఆ కేసు కూడా అలాగే ఏడిసింది, పోపు బొగ్గులు లేకుండా. నువ్వు అసలు హాయిగా ఈ లా మానేసి ఏ కుక్కుగానో సెటిల్ అయితే బెస్ట్.
ఏ
ఏ ఏంటి, ఎవరి దగ్గర ఎంత ఫీజు గుంజాలో ఏం తెలీదు, ఏం మనిషివో.
తీసుకుంటూనే ఉన్నాం కదంటే ఇంత ప్యాకెట్.
ఆ తీసుకుంటున్నావు, ఇలాగే తీసుకుంటూ ఉండు. రేపు కేసు గెలిచిన తర్వాత ఫీజు కింద తమలపాకు, బళ్ళారక్క, పావలా బిళ్ళ చేతికి అందిస్తారు.
ఏమిటో నువ్వు చెప్పేది నాకేం అర్థం కావట్లేదే.
నా మాట కొంచెం విను బావా. మనం గనక కేసు గెలిపించకపోతే ఆవిడ ఆస్తి మొత్తం వాళ్ళ మామగారు కొట్టేస్తాడు. అలాంటి ఆస్తిని మనం అడ్డం కొట్టి ఆవిడకి అప్పగిస్తున్నాం. అందులో కొంత పర్సెంట్ అడుగుదాం. నా ఎస్టిమేషన్ ప్రకారం ఆ అధమా పక్షం సుజాత గారు ఆస్తి కోటి రూపాయలు ఉంటుంది. అందులో ఓ టూ పర్సెంట్ అడుగుదాం.
టూ పర్సెంట్ అంటే ఓ ట్వంటీ రూపీసు.
వెర్రి మొహమా, రెండు లక్షలు.
రెండు లక్షలు. సుజాత గారు, మీ కేసు అబ్జర్వ్ చేసిన మీదట నాకు చాలా లొసుకులు అవి కనిపించాయి. అరే, ఇందా కలిగించాను, అప్పుడే ఆరిపోయింది. లోపల డిస్కషన్ చేసిన మీదట మీ కేసు ఎంత ప్రమాదకరమైందో తేలింది. ఉదాహరణకి గుమ్మడికాయ పులుసులో కొత్తిమీర, ఉల్లిపాయలు.
సార్.
ఓ సారీ, మీ కేసు నేను ఎంతో రిస్క్ తీసుకుని ప్రాణాలకి తెగించి మరీ వాదిస్తాను. కానీ నా ఫీజు.
ఫీజుదే ఉందిలేండి.
అమ్మా, మీకు ఎంత ఆస్తున్నా సరే నాకు మాత్రం టూ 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 పర్సెంట్ కావాలి.
అలాగే.
ఇది ఎలా జరిగింది చెప్పమా? ఆ రిచర్డ్స్ గాడు మనకు ఓపెనర్గా దిగడం ఏంటి, మన ఆల్రౌండర్ కపిల్ అంపైరింగ్ చేయడం ఏంటి, కామెంటరీ చెప్పి ఎదవ క్యాచ్ పెట్టేయడం ఏంటి? అబ్బో చాలా కన్ఫ్యూజన్గా ఉంది. ఇది ఎలా జరిగింది చెప్పమా? ఆ బహుశా ఈ పాల్టు కారణం మనం ఇంగ్లీష్లో కామెంటరీ వినడం వల్ల అయ్యి ఉండొచ్చు. ఏమయ్యా, ఆ చెప్పి కామెంటరీ ఏదో తెలుగులో చెప్పి చావచ్చు కదా. చచ్చా, రేడియో పోయింది, వినపడడం లేదు. ఏంటి స్మెల్? ఇప్పుడు ఇది ఏ భాషలో పలుకుద్దో?
Excuse me sir, I'm Balaraju advocate. Krishnakumari my junior.
Hello,
Already వద్దండి. సుజాత గారు నా క్లయింట్. మీతో కేసు విషయం మాట్లాడాలని వచ్చాం.
Please sit down.
Thank you. పంతొమ్మిది వందల ఎనభై సంవత్సరంలో ఈవిడ గారి మ్యారేజ్ ఇక్కడే రిజిస్టర్ అయింది. ఆ రిజిస్ట్రేషన్ తాలూకు సర్టిఫికేట్ కావాలి.
అక్కడ మా గుమస్తా యేసుపాదం ఉంటాడు, అతన్ని కలవండి.
Thank you sir.
Welcome.
Good morning sir.
Very bad morning.
ఏ
ఏమేమిటయ్యా శ్రీకాంత్ పోయాడు?
పోయాడా? ఎప్పుడండి పాపం?
యా పోయాడంటే నిజంగా చచ్చిపోయాడు అనుకున్నావా? వికెట్ పడిపోవడం వల్ల పోయాడు. ఎవడా నువ్వు?
బాలరాజునండి.
బాలరాజువా? పెద్ద సెలక్షన్ కమిటీ చైర్మన్లో చెప్పు.
మీకు క్రికెట్ అంటే పిచ్చా సార్?
పిచ్చా చచా ప్రాణం. చిన్నప్పుడు గూటీ బిళ్ళ ఆడుతుంటే మన షర్మిలా ఠాగూర్ హస్బెండ్ లేడు పటౌడి, అతగాడి టైపులో కన్నుకు చిన్న దెబ్బ తగిలింది కానీ లేకపోతే కపిల్ దేవ్ ప్లేస్ కదా మనది.
ఓహో అలాగా, అయితే మన గ్రూపే అనమాట.
రూపా
నేను శ్రీకాంత్ ఉడ్బిన్లేండి. అబ్బా ఎస్
నిజమా? మీరు శ్రీకాంత్ కాబోయే భార్య?
ఎస్, కానీ కొంచెంలా స్లిప్ అయింది మీ కన్నులాగా.
ఏంటమ్మా ఈ వేళాకుళం? సిక్సర్ కొట్టిన బంతిలాగా ట్రాన్సిస్టర్ పాడైపోయి నేను ఏడుస్తుంటాను. ఇప్పుడు కామెంటరీ అలా ఎన్నో.
అది
చూడండి యేసుపాదం గారు, పంతొమ్మిది వందల ఎనభైలో మ్యారేజ్ జరిగింది. దాని తాలూకు డీటెయిల్స్ కావాలి.
పంతొమ్మిది వందల ఎనభై చాలా ఏళ్ళైంది, దొరకడం చాలా కష్టం.
ఎలాగైనా వెతకండి ప్లీజ్.
ఇదేమైనా ఇండియాకి వెస్టిండీస్కి మధ్య మ్యాచ్ అనుకున్నావటమ్మా? మ్యారేజ్ డీటెయిల్స్ దొరకడం చాలా కష్టం. అయినా ఏ సీజన్లో జరిగింది?
April twenty first.
April twenty first. పేర్లు?
Sujatha Gopalakrishna.
Sujatha versus Gopalakrishna. Sujatha versus Gopalakrishna, beautiful names. Sujatha versus Gopalakrishna, Sujatha versus.
సారీ అమ్మా, రిజిస్టర్ అవ్వలేదు.
సార్, కాస్త జాగ్రత్తగా చూడండి.
చూడమ్మా, ఒకసారి ఎంపీఆర్ ఎల్బిడబ్ల్యూ ఇచ్చాక పిచ్ వదిలి పెవిలియన్కి వెళ్లాల్సిందే, అది రూలు.